వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని డాక్టర్ హేమరాజ్ సింగ్ అన్నారు. జాగ్రత్తలు పాటించి వ్యాధులకు దూరంగా ఉండాలని సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక 100 పడకల ఆసుపత్రిలో డాక్టర్ హేమరాజ్ సింగ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇంటి పరిసరాల్లో నిల్వ నీటిలో దోమలు వ్యాప్తి చెంది వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుందన్నారు. ఇంటి పరిసరాల్లో నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలన్నారు. వేడివేడి ఆహార పదార్థాలను తినడంతో పాటు కాచి చల్లార్చిన నీటిని త్రాగాలన్నారు. ఎవరికైనా సీజనల్ వ్యాధులు ప్రబలితే ప్రభుత్వ ఆసుపత్రికి రావాలని సూచించారు. ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని, ప్రైవేట్ ఆసుపత్రిలోకి వెళ్లి ఆర్థిక ఇబ్బందులకు గురికావద్దని సూచించారు. ఆసుపత్రిలో ఆయుష్మాన్ భారత్ ద్వారా అన్ని వ్యాధులకు ఆపరేషన్లు చేస్తున్నామని వెల్లడించారు.
సీజన్లో వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా నిల్వ ఉన్న నీరు తప్పకుండా ఖాళీ చేయించాలా, మురికి నీళ్లు క్లీన్ చేసుకోవాలా, మనం తినే పదార్థాలు జాగ్రత్తగా వేడి చేసుకొని వేడి వేడిగా తినడం మంచిది. వాటర్ తాగినా కానీ బాయిల్ చేసుకొని తాగడం చాలా మంచిది. అదేవిధంగా మనము బయట తిండి పదార్థాలు కూడా మ్యాక్సిమం తగ్గించుకోవాలా, నాన్ వెజ్ కూడా తగ్గించుకోవడం చాలా మంచిది. ఈ సీజనల్ డిసీజెస్ అనేటివి నాన్ వెజ్ తోటి, బయట నీళ్ళతోటి, కంటామినేటెడ్ ఫుడ్ తోటి రావడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఈ ఒకవేళ డైరియా కానీ, వామిటింగ్స్ కానీ, లేకపోతే ఎటువంటి రోగాలు వచ్చినా కానీ గవర్నమెంట్ హాస్పిటల్ దుబ్బాకి రావాలని చెప్పి కోరుతున్నా. మేము అన్ని విధాలుగా మీకు హెల్ప్ చేస్తాము. అదేవిధంగా ఏమైనా సర్జరీస్ ఉంటే జనరల్ సర్జరీ కానీ, గైనిక్ సర్జరీస్ కానీ, ఆబ్స్టెట్రిక్ సర్జరీస్ కానీ, లేదంటే యూరాలజీకి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ కింద అన్ని ఆపరేషన్లు మేము చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి కేసులైనా కానీ మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.